శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయం, బుధవారం, వైశాఖ మాసమయందు చివరి చతుర్దశి. అందువల్ల ఈరోజు చంద్రుడు 7వ స్థానం నుండి 8వ స్థానానికి మార్పు, అంటే చంద్రాష్టమము పంచగ్రహిత కూటమి ప్రారంభమైంది. ఈ కృత్తికా నక్షత్రం ఇక్కడ ఇలా ఉంటే కుజగ్రహము 6వ స్థానము నుంచి 7వ స్థానానికి వచ్చారు. ఈ కుజగ్రహాధిపతి తులారాశికి 7వ రాశాధిపతి అయిన మేషరాశాధిపతి కుజుడు. ఆయన సొంత ఇంటికి వచ్చాడు. అంటే చాలా జాగ్రత్తగా ఉండాలి. మాటలు, ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, భూతగాదాలు పరిష్కారం అయ్యే అవకాశం ఉంటుంది. అధికారమైన వేగం, అనుకున్న పనుల్లో విజయ అవకాశాలు అధిక శాతం ఇస్తాడు ఆయన. కానీ కత్తి లాంటి సానుపుగా ఉంటాడు. కొద్దిమంది వాళ్ళ రాశిచక్రంలో గ్రహాలు బలంగా లేని వారికి పదునైన విషయాల్లో ఇబ్బందులు కూడా జరగడానికి అవకాశాలు ఉంటాయి. అందువల్ల ఒంటరిగా ఉన్న రాహువు మనల్ని విజృంభించడం, అప్పులు పాలు చేయడానికి కూడా ప్రయత్నం చేస్తారు. ఈ పంచకూటమి గ్రహాలు 5 గ్రహాల తర్వాత 2.5 రోజు ఉంటుంది. తదుపరి చంద్రుడు యొక్క మార్పు ద్వారా చతుర్థ కూటమి గ్రహాలు ఉంటాయి. అందువల్ల తులారాశి వారికి ప్రత్యేకించి సూచనలు ఏమంటే 2.5 రోజు ప్రశాంత వాతావరణంతో మనం చాలా అనేక విషయాల్లో ప్రశాంత వాతావరణంగా అడుగులు వేస్తూ ముందుకెళ్ళాలి. ఈ పనులు చేయాలి, ఇది ఈ రోజుకి ఖచ్చితంగా అంటే ఎక్కువగా పెట్టుబడుల విషయాల్లో కానీ, అగ్రిమెంట్ విషయాల్లో కానీ, మీరు కొన్ని విషయాల్లో మీరు ముందు ఉండడానికి ప్రయత్నించిన పనుల్లో కానీ ఇబ్బందికరం జరగడానికి కొద్దిగా అవకాశాలు కూడా ఉంటుంది. అందువల్ల ముందు జాగ్రత్త చర్యగా మీకు వివరిస్తున్నాను. ఈరోజు దైవ అనుగ్రహ పూజల్లో కుజగ్రహాధిపతి అలాగే పంచకూటమి గ్రహాల్లో ఉండడం వల్ల ఈరోజు దైవ దర్శనములోనే కుజగ్రహానికి శాంతింపజేయడానికి లక్ష్మీ నరసింహస్వామి గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవచ్చు. అలాగే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడికి కూడా వెళ్ళి దైవ దర్శనం కూడా చేసుకోవచ్చు. ఇక్కడ బుధవారం నుండి గురువారం, శుక్రవారం, ఆదివారం, సోమవారం వరకు ప్రతిరోజు ఒక దైవారాధన గుడికి సమీపంలో ఉంటే మీరు మీ కుటుంబ సభ్యుల కోసం మీ ఎవరైనా ఒక్కరు గుడికి వెళ్ళి దైవ దర్శనం చేసుకోవడం వల్ల కుటుంబం అంతా ప్రశాంత వాతావరణంలో ఉంటుంది. ఇక్కడ తులారాశి వారికి ప్రత్యేకించి ఆరోగ్యంలో ఇబ్బందికరంగా ఉన్న వారికి ఎక్కువగా ట్రబుల్స్ అనేది కనబడడానికి, ఆరోగ్య విషయంలోకి ఎక్కువ సమస్యలు ఉండే వాళ్ళకి శస్త్రచికిత్స చేసే వారికి కూడా ప్రత్యేకంగా మనం చాలా జాగ్రత్తలు తీసుకొని వాళ్ళకి చేయించడం వల్ల మంచి జరగడానికి అవకాశాలు ఉంటాయి. ఆరోగ్యపరమైన ఎక్కువగా సమస్యలు ఉన్న వారికి తీవ్రతం అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. వైద్యులని సంప్రదించి సహకాలంలో వాళ్ళకి మంచి వైద్యాన్ని అందించగలిగితే మనకు ఈ తులారాశి వారికి ఇబ్బందులు కలగకుండా ఉండడానికి ఒక సూచన పరంగా మీకు చెప్తున్నాను. ఈ పంచమ కూటమి గ్రహాల వల్ల మనకు ఎటువంటి ఇబ్బందులు ఉంటుందంటే, కుటుంబంలో పిల్లలు వాళ్ళ విద్య విషయంలో కొంచెం ఇబ్బందికరంగా ఉండి వాళ్ళని మనకు వాళ్ళ మధ్యలో ఉన్న ప్రేమ అనురాగాల విషయాల్లో కానీ శ్రద్ధగా చేసుకోవలసిన ఈ పిల్లలు సరిగ్గా పూర్తిగా విద్య విషయంలో అవలంబించలేకుండా పోవడం వల్ల కూడా మనసు రీతిగా మనకు కొంచెం ఇబ్బందులు రావడానికి కూడా అవకాశాలు ఉంటుంది. అలాగే భార్యాభర్తల్లో అధికంగా మానసిక ఒత్తిడి, ఏదో ఒక కారణం చేత విడిపోయిన వారు కూడా చాలా ఇంకా దూరం అయిపోయే అవకాశం ఉండడానికి అవకాశం కూడా ఉంటుంది. పెద్దల యొక్క నిర్ణయాల ప్రకారం మీరు ఎక్కువ సమయాన్ని సానుకూలం చేసుకొని ముందుకెళ్ళి మళ్ళా కలుసుకునే అవకాశానికి ప్రయత్నించండి. ఎక్కువ వాదోపవాదాలు లేకుండా ప్రయత్నం చేసుకుంటే ఇబ్బందికరంగా ఉండదు. అలాగే అధిక వడ్డీలతో డబ్బులు పరమైన విషయాల్లో లావాదేవీలు చేతులు మార్పిడి ద్వారా ధనాన్ని మార్చేవారు చిక్కుల్లో మార్చుకోవడం అనేది జరగబోతుంది. అలాగే స్టాక్ మార్కెట్లో కూడా మనకు ఈరోజు పెట్టుబడి విషయాలు పెట్టిన వారికి అతలాకుతలం జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. అత్యంత జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ పెట్టుబడులు పెట్టుకోకుండా జాగ్రత్త పడడం వల్ల కూడా ఇబ్బందికరం ఉంది. అలాగే వ్యాపారం, చిరు వ్యాపారం నుంచి పెద్ద స్థాయిలో వ్యాపారం చేసి ఉన్న వారికి కూడా సానుకూలంగా లేనందువల్ల ఈ 3 దినములు అంటే 3 రోజుల వరకు మీరు చాలా జాగ్రత్తగా మీ వ్యాపార రంగంలో ఆచిచూసి అడుగులు వేయడానికి ప్రయత్నించండి. నూతన వ్యాపారాలు ఏమన్నా ప్రారంభించాలన్నా అది సకాలం తర్వాత మీరు అమావాస్య తర్వాత దాని గురించి ఆలోచన చేసుకుని ముందుకు పోవడానికి ప్రయత్నించండి. ఈ పంచమ కూటమి గ్రహాల వల్ల ఎటువంటి ఇబ్బందులు జరుగుతాయి? ఈ కుజుడి గ్రహం వల్ల మార్పు వల్ల మీకు ఏం జరగబోతుంది? మీకు కుజుడి వల్ల మీ శత్రువులు నాశనం చూచుదురు. మరి ఎట్టి వివాదములైనను మీరే విజయ అవకాశాలు కలుగడానికి అవకాశం ఉంటుంది. మీ హోదా పెంచబడును. మరియు ఉన్నత స్థానముల యందు ఉండువారి లేక ప్రభుత్వం యొక్క సానుకూలత పొందగలరు. అలాగే మీ వాహనములు మరియు సంపద పొందవచ్చును. అలాగే మీ వృత్తి ఏకమైన విషయాల్లో ఈ ప్రయోజనకరమైన శుభ ఫలితాలని పొందవచ్చు. సాధారణంగా మీకన్నా విధంగా అన్ని విషయాల్లో మీరు సుఖం పొందగలగడానికి అవకాశం ఉంటుంది అని కుజుడు సొంత ఇంటికి వచ్చినప్పుడు కేంద్ర బలాధిపతి వల్ల ఇబ్బందులు ఉన్నప్పుడు మనకు మంచి జరగడానికి అవకాశం ఉంటుంది. మనసు రీతిగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువగా యాంగ్జైటీ అనేది పెరుగుతుంది. ఎక్కువగా ఆవేశాన్ని తగ్గించుకోవడానికి మీరు శివుడి యొక్క అష్టోత్తరాలు చదవడం కూడా మంచిది. చంద్రుడు రవి 8వ స్థానంలో ఉండడం వల్ల మీకు శారీరక అనారోగ్యం మరియు కంటికి సంబంధించిన సమస్యలు ఉండవచ్చు. దానివల్ల ధనధాన్యముల నష్టం కలిగించే ప్రయత్నాలు కలగడానికి అవకాశాలు ఉంటాయి. ప్రయాణించే సమయమునందు ప్రత్యర్థులు గుర్చి భయం ఉండవచ్చును. మీ జీవిత భాగస్వామికి బాధలు ఉండగలవు అంటాడు. అంటే 8వ ఇంట్లో ఉండడం వల్ల శుక్రుడు 8వ ఇంట్లో ఈ పంచకూటమి గ్రహాల వల్ల మీకు విడాకులు ఇవ్వబడడానికి, జీవిత భాగస్వామి దూరం అవ్వడానికి ఉండవచ్చును. మీ రహస్య ఆందోళన ఉండగలరు మరియు ఆస్తిపరంగా ఆదేశములు కలవారుగా అవకాశం ఉన్నది. ప్రత్యర్థుల ఇబ్బందుల వల్ల మానసిక ఒత్తిడి ఉంటుంది. ఇలాగా ఒక్కొక్క గ్రహానికి ఒక్కొక్క కారకత్వానికి ఇటువంటి ఇబ్బందులని గురి కావడానికి అవకాశాలు ఉంటాయి. అలాగే బుధ గ్రహాధిపతి ప్రయాణాలు సుఖవంతం ఉండగలవు. జీవిత భాగస్వామి నుండి సుఖం పొందగలరు. అన్ని విషయముల యందు అనుకూలత కనిపించగలదు మరియు హోదా వృద్ధి కనబడగలదు. వ్యాపార లావాదేవీలు లాభసాటిగా అంటే బుధుడు యొక్క విషయంలో మనకు మంచి జరగడానికి కూడా అవకాశాలు ఉంటాయి. ఈ గురు 8వ స్థానంలో ఉండడం వల్ల తీర్థయాత్రలు మరియు లాభదాయక ప్రయాణాలు చేయగలరు. ఆప్తులు మరియు సన్నిహితులు కలిసి ఉండే అవకాశాలు లభించగలవు. కార్యములు శుద్ధి ప్రదంగా ఉండుట, ధార్మిక పనులు చేయటంలో ఉండగలదు. మీరు ధనం, జ్ఞానం సంబంధించగలరు. భూమిని, వాహనమును కొనే అవకాశాలు కూడా ఉంటాయి. అంటే ఈ పంచగ్రహాధిపతి కూటమిలో కూడా మంచి జరగడానికి అవకాశాలు ఉంది అని అంటారు. ఇప్పుడు మన IT రంగంలో ఉన్న వారికి ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతులు లేనందువల్ల మీరు ఈరోజు ఉద్యోగరీతిగా చాలా జాగ్రత్తగా ముందుకు పోవాలి. అనేక విషయాల్లో ఆటుపోట్లు ఉన్నప్పుడు కూడా దాన్ని ఆలోచించి సమర్థవంతంగా మీరు ముందుకు నడిపించే విషయాల్లో మీరు నడిపించుకుని ముందుకెళ్ళండి. ఎదుటివారు ఇబ్బందులు కలిగించినా, తోటి ఉద్యోగస్తులు మీకు సలహాలు ఇబ్బందులు కలిగించినా తగు జాగ్రత్తగా ముందుకు పోవడానికి ప్రయత్నించండి. అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులకి ప్రత్యేకించి సంతోషకరమైన శుభవార్తలు వింటారు. ఇంకా నూతనంగా మీరు చేసే పనుల్లో విజయ అవకాశాలు ఎక్కువ కనబడుతుంది. చాలా సానుకూలంగా ఉండడానికి మీరు ప్రయత్నిస్తూ ఉండడం వల్ల మీ వృత్తిపరమైన విషయాల్లో ఎటువంటి ఇబ్బందులు లేదు.
అలాగే విద్యార్థులకి ఈరోజు ప్రత్యేకించి శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాలు లేనందువల్ల ఈరోజు విద్యార్థులు ఆలోచించుకోవాలి. మంచి నిర్ణయాలు తీసుకోవడానికి 1-2 దినములు ఆలోచించిన తర్వాత మీరు మంచి నిర్ణయం తీసుకోవడం వల్ల మంచి జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే స్త్రీలకి ప్రత్యేకించి ఈరోజు శుభకరమైన స్థానాల్లో శుభగ్రహాధిపతి బలంగా లేనందువల్ల కుటుంబం అంతా మానసికంగా ఒక మనసులో కొన్ని చిన్నపాటి గందరగోళం అనేది ఏర్పడుతూ ఉండడం వల్ల జాగ్రత్తగా ఉండండి. ఈరోజు దైవ అనుగ్రహ పూజలు ఇంట్లో 9 రోజుల వరకు నెయ్యి దీపం వెలిగించుకొని దైవారాధన పూజలు చేయించుకోండి. ప్రశాంత వాతావరణంకి ఇంటిలో.
Shri astrology Astrok Sudhakar YouTube ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.